హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిన్న కటింగ్ చేసిన బ్లౌజ్ని ఈరోజు stitching చేసి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ మెజర్మెంట్స్ నిన్న కనపడలేదు అన్నారు కదా, ఇంకొకసారి చూసుకోండి. stitching తర్వాత ఇదే సైజ్ వచ్చిందా లేదా మీకు చెక్ చేసి కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీనికి వచ్చి ఇది వచ్చేసి నేను యూజ్ చేసుకోను కాబట్టి ఇది ఎవరిది కాదు, అందుకని మీకు stitching క్లియర్గా కనబడాలి అంటే ఇలాగ వేరే థ్రెడ్ వేసి stitching చేసి చూపిస్తాను మీకోసము. చూడండి, నేను ఎక్కడ stitching వేసింది కనిపిస్తుంది కదా ఈ థ్రెడ్ వాడితే, ఓకేనా? అందుకని ఈ థ్రెడ్ యూజ్ చేశాను, లేదంటే ఇది వేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఇది ఇది దీనికి పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఇది నెక్ పీస్, ఇది వచ్చేసి ఉక్స్ పట్టి, కాజా పట్టి. ఫస్ట్ ఇవి జాయిన్ చేసి పెట్టుకోండి. ఇవి నెక్ పీస్లు. ఇప్పుడు దీని ఈ పీస్లను ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్గా కట్ చేసి తర్వాత ఇలాగ ఆపోజిట్ పెట్టుకుని ఇక్కడ కుట్టారంటే స్ట్రైట్గా వస్తుంది. ఇలాగా చూడండి, స్ట్రైట్గా వస్తుంది. ఇది వేస్ట్ అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకొక ఇంకొక దాన్ని ఇలా ఉంది కదా చూడండి, ఇలా కుడితే కనుక స్ట్రైట్గా వస్తాయి పీసులు. మీకు ఇంకా ఈజీ పద్ధతిలో చూపిస్తాను. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా ఉంది కదా, ఇలాగ వి షేప్ వచ్చేటట్టు పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా, అర్థమైందా? చూడండి, పర్ఫెక్ట్ లైన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఉల్టా సీదా ఉందనుకోండి, ఉల్టా సీదా ఉన్నప్పుడు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది సీదా, ఇది సీదా, ఇలా పెట్టి చూడండి ఇలా ఉంటుంది. ఇంకా రెండు ఉన్నాయి, ఇంకొకటి ఉంది. ఇలా కుట్టడం వల్ల, ఇది ఈ క్రాస్ రావడం వల్ల మనము ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత సారీ నెక్ పట్టి కుట్టినప్పుడు చూడండి ఇది దూరం దూరం వచ్చేస్తుంది. ఇది ఇక్కడ ఉంది, ఈ ఖర్చు ఇక్కడ ఉంది. అప్పుడు ఇక్కడ ఎక్కువ లావుగా కాకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇలాగా ఈ ఖర్చు ఇక్కడ ఉంది, ఈ ఖర్చు ఇక్కడ ఉంది, ఇక్కడ నార్మల్గానే ఉందన్నమాట. ఇందుకోసం ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు క్రాస్ బెల్ట్, క్రాస్ బెల్ట్ కోసం నేను ఇలా రెడీ చేసుకుంటున్నాను చూడండి. ఒకటిలాగా, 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 అంతే. ఎదురెదురు ఉండాలన్నమాట. ఇది ఇది ఎదురెదురు ఉంటే సరిపోతుంది. చూడండి ఇది ఇప్పుడు ఈ కుట్టు ఇక్కడ ఉంటుంది, లోపల వైపు ఇలా ఎదురెదురు వచ్చి వచ్చాయి చూడండి. హ్యాండ్స్ హ్యాండ్స్ కరువు తీసాం కదా, ఈ కరువు షేప్ తీసాం కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండేందుకు చూడండి ఈ ఖర్చు ఇక్కడ ఉంది కదా, ఈ ఖర్చు కూడా దీని వైపు వచ్చేటట్టే చూసుకోండి.
ఇప్పుడు ఇది పెద్ద కుట్టు పెట్టేస్తున్నాను. చూడండి, ఇది ఇది హ్యాండ్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇది హెమ్మింగ్ చేసేటప్పుడు చేశాక తీసేయచ్చు స్టిచ్చింగ్. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా stitching చేయడము. ఇది సెంటర్ అనమాట. ఇది సెంటర్, ఇక్కడ మార్కింగ్ వేసాం కదా. మిషన్ సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి, ఎంబ్రాయిడరీ మిషన్ అలాగే ఈ సౌండ్స్లో సరిగ్గా వినపడదేమో అనుకుంటున్నా, డిస్టర్బెన్స్, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ ఇలా ఎదురెదురు పెట్టుకొని టక్స్ పెట్టుకోండి. అలా కాకుండా మీరు ఒకే వైపు వచ్చేటట్టు చేసుకున్నారంటే కనుక ఇలాగా అంటే మొత్తం అంతా విప్పాల్సి వస్తుంది ఒకవైపుదంతా. అందుకని ఇలా ఎదురెదురు ఒకేసారి పెట్టి కుట్టారంటే కనుక ఈజీ అయిపోతుంది. ఫస్ట్ ఒక టక్ రెండింటిని ఇలా కుట్టేసిన తర్వాత మీరు ఒక్కొక్కటైనా క్లియర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ టక్ ఇలా పెట్టేశాను. చెస్ట్ పార్ట్ ఎంత నీట్గా కనిపిస్తుందో కదా. ఈ సైజ్ బ్లౌజ్కి ఇంత కప్ సైజ్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక టక్ పెట్టుకోవాలి.
ఇది చంక దగ్గర నుంచి కిందికి ఇలా వస్తుంది అనమాట. ఫ్రంట్ డాట్ వరకు, అంటే ఫ్రంట్ డాట్కి ఒకటిన్నర ఇంచు లేదా ఒక ఇంచు దూరంలో ఆపాలి. ఇది సైడ్ డాట్ అనమాట, ఉక్స్ పట్టి దగ్గర నుంచి వస్తుంది. డాట్స్ పెట్టేటప్పుడు చూడండి ఇలాగా థ్రెడ్స్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువగా వదలాలి. థ్రెడ్ వదలకపోతే కనుక డాట్స్ ఊడిపోతాయి. అందుకోసం మీరు థ్రెడ్ అయితే ఒక హాఫ్ హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు ఎక్స్ట్రా వదులుకుంటేనే టక్స్ ఉంటాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కుట్టేసరి చూడండి, రెండు అంటే ఇప్పుడు రెండు పొరలు ఇలాగా కుట్టుకోవాలి. ఒక లైన్ మాత్రం వదిలేసేయాలన్నమాట క్లాత్. మూడు లైన్లు ఉంటుంది ఈ క్లాత్ అయితే. ఇంకొకటి కూడా అలాగే సేమ్, కాకపోతే అడుగున అడుగున పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే క్రాస్ బెల్ట్ స్ట్రైట్గా రావాలి, ఉక్స్ పట్టి స్ట్రైట్గా రావాలంటే క్రాస్ బెల్ట్ కుట్టేటప్పుడు ముందుకి ఒక హాఫ్ ఇంచు వదిలేయాలండి. అలా వదిలితేనే ఉక్స్ పట్టి కాజా పట్టి స్ట్రైట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఇలా కుట్టిన తర్వాత చూడండి స్ట్రైట్గా ఉంది, చూసారు కదా. ఒక హాఫ్ ఇంచు ముందుకి ఎక్స్ట్రా వదిలితే ఇలా స్ట్రైట్గా వస్తుంది. క్రాస్ బెల్ట్ ఇలా కుట్టడం వల్ల దారాలు రాకుండా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ కుట్టడం అంతా అయిపోయింది కదా. దీన్ని కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టే కుట్టి చూపిస్తున్నాను. ఎక్కడ ఒక పాయింట్ కూడా మిస్ కాకుండా నేను చూపిస్తున్నాను. మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారని అనుకుంటున్నా. ఎందుకంటే బిగినర్స్కి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుందన్నమాట. ఎక్కడెక్కడ కన్ఫ్యూజన్గా ఉంటుందంటే క్రాస్ బెల్ట్లు కుట్టే విషయంలో, అలాగే ఉక్స్ పట్టీలు ఉక్స్ పట్టి ఏదో కాజా పట్టి ఏదో దాన్ని ఎలా కుట్టాలనే విషయంలో చాలా కన్ఫ్యూజన్గా ఉంటారు. ఆ రెండింటి విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే కనుక ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది ఉక్స్ కాజా పట్టి అనమాట. కాజా పట్టి అని ఎలా తెలుస్తుందంటే మనం లోపల వైపు కుట్టి బయటకు ఫోల్డింగ్ చేసి కుట్టేస్తాము. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి, ఇది వచ్చేసి ఉక్స్ పట్టి అనమాట. ఇది పైన ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా కుట్టిన తర్వాత పైన ఒక కుట్టు కుట్టుకోవాలి. ఇలా పైన ఒక కుట్టు కుట్టిన తర్వాత చూడండి ఈ ఎడ్జెస్లో రావాలి స్టిచ్చింగు. నేను అదే పనిగా థ్రెడ్ మీకు ఆపోజిట్ వేస్తున్నాను కనిపించేయాలి అనేసి. చూడండి ఇప్పుడు కాజా పట్టి కుట్టేటప్పుడు సరిగ్గా చూడండి, మనం కుట్టిన కుట్టు మీదనే కాజా పట్టి రావాలి. ఇలాగా కరెక్ట్గా ఫోల్డింగ్ కరెక్ట్గా అక్కడికి రావాలన్నమాట. అలా వస్తే మెజర్మెంట్ కరెక్ట్గా వస్తుంది.
చూడండి, కనిపిస్తుంది కదా, ఎటువైపు చూసినా మీకు ఒకటి ఒకే విధంగా కనిపిస్తుంది కదా. మీరు ఎలా కుట్టారు అనేది కూడా అర్థం కాదు అనమాట. ఇప్పుడు ఇక్కడే ఇంకొక లైన్ వేసేద్దాము. ఈ ఇలా కుడితే కనుక హ్యాండ్తో మనము కాజాలు కుట్టుకోవాలి. ఇక్కడ ఇలాగా ఈ గీతకి ఈ గీతకి ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో కాజా కుట్టుకోవాలి. ఇప్పుడు నేను మిషన్తో ఎలా కుట్టాలో కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మిషన్తో ఇలా ఇప్పుడు ఒక స్టిచ్ వేసాం కదా చివరన, ఆ చివరన కుట్టు ఉండడం వల్ల హుక్స్ అయితే పడదనమాట. ఆ కుట్టు వేయకుండా ఇలా డైరెక్ట్గా మిషన్తోనే కాజాలు కుట్టుకోవచ్చు. ఇప్పుడు కాజాలు కుట్టాను కదా, అది ఎలాగా అంటే కనుక ఆ కాజాల మధ్యలో ఉండే చిన్న థ్రెడ్, ఆ థ్రెడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది, హుక్స్ పడుతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా తయారైంది కదా ఫ్రంట్ పార్ట్. ఈ హుక్స్ పట్టి ఒకటి కుట్టేస్తే ఫ్రంట్ పార్ట్ కుట్టడం అంతా అయిపోయినట్టే. హుక్స్ పట్టి కూడా చాలా ఈజీగానే వచ్చేస్తుంది. కాజా పట్టీనే చాలామందికి కష్టం అవుతుంది అనమాట. చూడండి, త్రే క్లాత్ బయటకు వచ్చిన తర్వాత కూడా మనం అదే స్పీడ్ మెయింటైన్ చేసి కుట్టామంటే ఇలా థ్రెడ్ కట్ అయిపోతుంది. అందుకని చెప్తున్నాను, మిషన్ తొక్కే వాళ్ళు ఎవరైనా సరే క్లాత్ బయటకు వచ్చాక స్లోగా మనము ఒక రెండించీలంత థ్రెడ్ని లాగాలన్నమాట. లాగొద్దు, అదే వస్తుంది నిదానంగా. అప్పుడు థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కనుక కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేయాలి. ఇక్కడ కొద్దిగా తేడా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే క్రాస్ బెల్ట్ దగ్గర మనము ఒక రెండు పాయింట్లు కట్ చేసాం కదా కుట్టేటప్పుడు, అందుకని ఇక్కడ కొంచెం తక్కువ వస్తుంది చంక దగ్గర. అది షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఎంతైతే ఎక్కువ ఉందో అది కట్ చేసుకుందాము. షోల్డర్కి అయితే రెండు కుట్లు కుట్టేస్తున్నాను నేను. ఇప్పుడు చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇక్కడ ఉంది కదా ఎక్స్ట్రా, ఇది కొంచెం కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు అయితే ఉండకూడదు అనమాట. అంటే చంక దగ్గర చంక కింద ప్లస్ గుర్తు రావాలి అంటే ఇక్కడ సమానంగా ఉండాలి. అలాగే హ్యాండ్ ఆర్మోల్ రౌండ్ తీస్తాం కదా, అక్కడ సమానంగా ఉంటే కనుక ప్లస్ గుర్తు వచ్చేస్తుంది. లైట్గా కొద్దిగా తీసేసే తీసేసినందుకు కరెక్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు హ్యాండ్ ఇక్కడ సెంటర్ దగ్గర నుంచి కుట్టడం స్టార్ట్ చేస్తే ఇది ముందర వైపు రావాలన్నమాట. మనం తీసిన షేపు షోల్డర్ బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్ ఎక్కడ మధ్యలో నుంచి స్టార్ట్ చేసుకుని ఈ ఖర్చు ఈ ఖర్చు హ్యాండ్కి పెట్టిన ఖర్చు చెస్ట్ దగ్గర పెట్టిన ఖర్చు మ్యాచ్ అవ్వాలన్నమాట. అలా మ్యాచ్ అయితే ఇక బ్లౌజ్ అంతా నీట్గా కుదురుతుందని అర్థము.
ఇక్కడ కూడా మ్యాచ్ అయింది చూడండి. ఇలాగా మ్యాచ్ అయ్యిందంటే చెస్ట్ పార్ట్ కరెక్ట్గా కుదురుతుందని మనం మనకు తెలిసిపోతుంది అనమాట. వాళ్ళు ఆది బ్లౌజ్ కరెక్ట్గానే ఇచ్చుంటే కనుక, అంటే వాళ్ళు లూజ్గా లేనిది లేదా టైట్గా లేనిది ఇచ్చారు, కరెక్ట్గా సరిపోయేదే ఇచ్చారనుకోండి, ఇలా మనం కుట్టామంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి సైడ్స్ కూడా ఎక్కడ హెచ్చు తగ్గులు ఏం లేవు, ఎందుకంటే మనం ముందుగానే హెచ్చు తగ్గులు కట్ చేసాం కదా, అందుకని ఇప్పుడు క్లియర్గా ఉంది. ఇప్పుడు కుడివైపున కుడివైపున ఇలా కుట్టుకోండి. షోల్డర్ ఎప్పుడైనా సరే వెనక బ్యాక్ సైడ్కి వచ్చేటట్టే అనుకోండి. నేనైతే ఇప్పుడు వీడియోలో చూపించాను కదా అలాగా. చూడండి ఇక్కడ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది. నేను ఎందుకు సింగిల్ బ్లౌజెస్ స్టార్ట్ చేశాను అంటే, మీకు సింగిల్ బ్లౌజు ఫస్ట్ నేర్చుకున్నారంటే బ్లౌజ్ ఎలా కుట్టాలనేది అర్థమవుతుంది. ఆ తర్వాత లైనింగ్ బ్లౌజ్కి వెళ్ళండి, అప్పుడు ఈజీగా లైనింగ్ బ్లౌజ్ కుట్టగలుగుతారు. లైనింగ్ బ్లౌజ్కి సింగిల్ బ్లౌజ్కి పెద్ద తేడా అయితే ఉండదు, లైనింగ్ జాయింట్ చేయడం తప్ప. ఇంకా ఉక్స్ పట్టి కాజా పట్టి మొత్తం అంతా ఇదే ప్రాసెస్సే, కాకపోతే బ్యాక్ సైడు వీపుకి వచ్చేసి అదే నడుం పట్టి వచ్చేసి హెమ్మింగ్ లేకుండా కుట్టుకోవచ్చు లైనింగ్ బ్లౌజ్ అయితే కనుక. దీనికైతే మనము హెమ్మింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి జాయింట్ చేయడం చూస్తున్నారు కదా, ఇలా జాయింట్ చేసుకోండి డబుల్ మీద. నేనైతే వన్ ఇంచ్ ఒక రెండు పాయింట్లు ఎంత తీసుకున్నాను నిన్న. వన్ ఇంచే కూడా తీసుకున్నా చాలా నీట్గా వస్తుందండి. మీరు నేర్చుకునే వాళ్ళు కాబట్టి కొంచెం వెడల్పుగానే తీసుకోండి, అంటే వన్ ఇంచ్ రెండు పాయింట్లు సరిపోతుంది అనమాట. మరీ వెడల్పు ఉన్నా కూడా హెమ్మింగ్ పట్టి బాగోదు. హెమ్మింగ్ పట్టి కోసం నేను జాయింట్ చేసేది చూపించాను కదా స్టార్టింగ్లోనే. అలా చేస్తే కనుక ఎక్కడ లావుగా రాకుండా మిషన్ అంటే ఒక్కోసారి క్లాత్ ఎక్కువ లావు వచ్చేసిందంటే మిషన్ సూది కూడా పోతుందండి. అలా రాకుండా ఉండేందుకు నేను టిప్ చెప్పాను కదా స్టార్టింగ్లో, అలా ట్రై చేయండి. ఇప్పుడు హెమ్మింగ్ పట్టి కుట్టిన తర్వాత చూడండి ఇలాగా పైన కుట్టు కుట్టుకోవాలి. ఇలా పైన కుట్టు కుట్టుకోండి, ఎడ్జ్లో రావాలి, అంటే కరెక్ట్గా ఈ పీస్కి చివరన రావాలన్నమాట. ఇలా చివరన రావాలి, ఖచ్చితంగా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ అది కట్ చేయండి. అది ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను.
చూడండి, హెమ్మింగ్ పట్టి మనం కుట్టిన పట్టీని ఇలా వెనక్కి అనుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయడం వల్ల నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా థ్రెడ్స్ బయటికి రాకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఫినిషింగ్ బాగుంటుందని ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉండకూడదు. పైన కుట్టు వేయకముందు కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే మరీ ఎక్కువ కట్ చేసామంటే పైన కుట్టు కుట్టినప్పుడు ఇది హెమ్మింగ్ పట్టి అనేది జారిపోతుంది అనమాట. అందుకని నేను ఇలా కుట్టిన తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు పెద్ద కుట్టు పెట్టేసి హెమ్మింగ్ కోసం నేను అంటే నాలుగో నెంబర్ దగ్గర పెట్టేసి కుడుతున్నాను. మీరు కూడా నాలుగో నెంబర్ పెట్టి కుట్టారంటే కనుక హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా సైడ్ జాయింట్స్ ఒకటే మిగిలి ఉన్నాయన్నమాట. వీడియోని ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూస్తేనే మీకు అది ఎన్నో బ్లౌజులు కటింగ్ చేయడం చూ స్టిచ్చింగ్ చేయడం చూసి మీరు కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తేనే వస్తుందండి. ఈ టైలరింగ్ అనేది అంత ఈజీగా అయితే రాదు, కష్టపడాలి. కష్టపడినామంటే ఖచ్చితంగా ఈ టైలరింగ్లో రాణించవచ్చు. మీరు వద్దన్నా కూడా వస్తూనే ఉంటాయన్నమాట. మీరు నీట్గా నేర్చుకునేటప్పుడే నీట్గా నేర్చుకున్నారంటే మీకు అదే ఫినిషింగ్ ఎప్పటికీ ఉంటుంది. నేర్చుకోవడమే మీరు సరిగ్గా నేర్చుకోకపోతే అస్సలు రాదు, ఎప్పటికీ కూడా కంప్లైంట్సే ఉంటాయన్నమాట. మీరు కంప్లైంట్ లేకుండా కస్టమర్స్ ఇష్టంగా బ్లౌజెస్ ఇవ్వాలి అంటే నేర్చుకునేటప్పుడు నీట్గా నేర్చుకోండి. ఇప్పుడు చూడండి, నీ మీకు నడుం లూజ్ చూపిస్తున్నాను. ముప్పై ఇరవై మూడు ఉండాలి కదా, ఇరవై నాలుగు ఉంది ఇది. దీన్ని ఇప్పుడు ఎలా అడ్జస్ట్ చేయాలో చూపిస్తాను చూడండి. యువతల సైడు ఒక టెన్షన్ వెడల్పు కుట్టు కుట్టుకోండి. అది కూడా సరిగ్గా మధ్యలో వరకే రావాలి. వస్తూ వస్తూ హ్యాండ్ దగ్గర లైన్లోకి కలిసిపోవాలన్నమాట కుట్టు. నడుం దగ్గర నుంచి కొంచెం పైకి మాత్రమే ఈ వెడల్పు రావాలి. చూస్తున్నారు కదా, థ్రెడ్ కనిపిస్తుంది, ఆ మాత్రం వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వన్ ఇంచ్ తగ్గిపోయింది చూడండి, ఇరవై మూడు కరెక్ట్గా వచ్చింది. ఇలాగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు నడుం లూజ్ అయితే. అదే చెస్ట్ లూజ్ అయితే కనుక ఏం చేయలేము, నడుం లూజ్ మాత్రమే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిన అన్ని స్టిచెస్ వేసుకోవచ్చు అనమాట. సైడ్ అయినా చూడండి స్ట్రైట్గా వచ్చింది కదా స్టిచ్చింగ్, అస్సలు బ్లౌజ్ కంప్లైంటే రాదనమాట. ఈ బ్లౌజ్ అయితే అంత నీట్గా కుదురుతుంది. ఇలా వచ్చిందంటే మనము హ్యాండ్ కరువు తీసే దాంట్లోనే ఉందండి. బ్లౌజ్ కంప్లైంట్ రాకూడదు అంటే హ్యాండ్ కరువు తీసేటప్పుడు జాగ్రత్తగా తీసారంటే ఖచ్చితంగా నీట్గా కుదురుతుంది బ్లౌజ్ అంతా. థ్రెడ్ మాటి మాటికి కట్ అవుతుంది, కొంచెం స్పీడ్ ఎక్కువ పెట్టినందుకు థ్రెడ్ కట్ అవుతుంది అనమాట.
ఇలాగా యువతల సైడ్ కూడా మనకు ఎన్ని కావాలో అన్ని ఫోర్ లైన్స్ అయితే వేస్తున్నాను నేను. అంతే అండి, బ్లౌజ్ stitching అంతా చూశారు కదా, Blouse stitching వీడియో అంతా చూశారు కాబట్టి మీకు ఖచ్చితంగా స్టిచ్చింగ్లో డౌట్ అయితే ఉండదండి. నార్మల్ బ్లౌజ్ ఈజీగానే కుట్టగలుగుతారు. ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మళ్ళీ ఈ వీడియో చూసారంటే ఎలా కుట్టాలో అనేది అర్థమవుతుంది. క్లియర్గా చూపించాను, ఎక్కడ ఏ పాయింట్ కూడా మిస్ చేయకుండా మొత్తం వీడియోని అప్లోడ్ చేశాను. చూడండి బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. సైడ్స్ చూడ ఎంత నీట్గా, అసలు ఎక్కడా కూడా ముడతలు అనేవి రాకుండా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదురుతుందో మీకే అర్థమవుతుంది. చూడండి ఈ సైడ్ కూడా కరెక్ట్ స్ట్రైట్గా ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలాగా మీరు కూడా stitching చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.